నమస్తే, నా పేరు ఝాన్సీ, ABVP రాష్ట్ర కార్యదర్శి. నిన్న జరుపుకోవాల్సిన జాతీయ విద్యార్థి దినోత్సవం ఈ కారణాల రీత్యా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1949 జూలై 9న ఢిల్లీ యూనివర్సిటీలో 5గురు విద్యార్థులతో ప్రారంభమైన ABVP నేడు ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థగా, విద్యార్థి సంస్థగా పేరుంది. 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. జ్ఞానం, శీలం, ఏకత అనే జాతీయ భావ సిద్ధాంతంతో యువతలో మరియు విద్యార్థులలో దేశభక్తిని పెంపొందిస్తూ జాతీయ పునర్నిర్మాణం కోసం కృషి చేసే దిశగా వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమనే ధ్యేయంతో అన్ని రంగాల విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా పనిచేస్తున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ దేశంలో ఎటువంటి సంఘర్షణలకు చోటివ్వకుండా భారతదేశం యొక్క పునర్వైభవం కోసం కృషి చేస్తున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అన్ని రంగాల్లో ముందుండాలి, దేశ భవిష్యత్తుకు బాటలేయాలని చెప్పేసి అనేక రకాలుగా ఆలోచించి విద్యార్థి వేదికగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే నాడు లాల్ చౌక్లో కాశ్మీర్ తీవ్రవాదులు జాతీయ జెండా ఎగురవేసే దమ్ముందా అని భారతీయులకు సవాల్ విసిరినప్పుడు ABVP కార్యకర్తలు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని లాల్ చౌక్ పైన దేశవ్యాప్తంగా వేలాది మంది విద్యార్థి కార్యకర్తలు తరలి వెళ్ళి జాతీయ జెండా ఎగిరేసిన ఘనత ABVPది. అదేవిధంగా ఆనాడు అస్సాంలో బంగ్లాదేశ్ గుండా అక్రమంగా చొరబాటుదారులు చొరబడతా ఉంటే చలో చికెన్ అని చెప్పేసి save Assam today, save India tomorrow అనే మూమెంట్ని తీసుకున్న ఘనత కూడా ABVPది. యాంటీ కరప్షన్ మూమెంట్ కావచ్చు, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడడం కావచ్చు, ఇలా దేశంలో జరుగుతున్న అనేక ఉద్యమాలపైన తనదైన పాత్ర పోషించింది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధనలో నా రక్తం నా తెలంగాణ అని చెప్పేసి ఒకే రోజు 12,000 మంది విద్యార్థులతో రక్తదానం చేయించినటువంటి ఘనత ABVPది. నా రక్తం నా హరిత తెలంగాణ కావచ్చు, అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులతో రణబేరి కార్యక్రమం కావచ్చు, ఇలా జాతీయ మరియు ప్రాంతీయ ఉద్యమాలలో ముందుండి ఈ దేశ భవిష్యత్తు కోసం, జాతీయ పునర్నిర్మాణం కోసం, జాతీయ జెండా కోసం పనిచేసినటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే కాకతీయ యూనివర్సిటీలో నాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాడికల్స్ మూకలు జాతీయ జెండాని దించి నల్ల జెండా ఎగరేస్తే సామ జగనన్న అని ABVP కార్యకర్త, అక్కడ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి అయినటువంటి సామ జగనన్న రాడికల్స్ మూకలను ఎదిరించి జాతీయ జెండాను ఎగురవేసి వాళ్ళపైన కేసు పెట్టిన కారణంగా జాతీయ జెండా అవమానం కోసం ప్రాణాలు పోయినా పర్లేదని చెప్పేసి తెగించి జాతీయ జెండా కోసం కొట్లాడిన కారణంగా ప్రాణాలు తీసుకున్నప్పటికి కూడా ఒక జాతీయ జెండా కోసం ప్రాణాలు అర్పించిన ఘనత ABVP కార్యకర్తది. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ABVP అంటే కేవలం రాస్తారోకోలు, ధర్నాలకే కాదు, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆర్గనైజేషన్ పనిచేస్తూ సమాజం సమస్యలపైన, ఒకవైపు విద్యారంగ సమస్యలపైన నిరంతరం కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నాడు నీళ్లు, నిధులు, నియామకాల ఆశయంతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక విద్యా వ్యవస్థ దెబ్బతిని ఎంతోమంది విద్యార్థి నిరుద్యోగుల జీవితాలు 10 సంవత్సరాలుగా నష్టపోతే దాన్ని ఛాలెంజ్గా తీసుకుని ABVP 1,00,000 మందితో కదనభేరి కార్యక్రమాన్ని పరేడ్ గ్రౌండ్లో నిర్వహించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించిన ఘనత కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. నిరంతరం సమాజం కోసం మరియు విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం పోరాడుతూ నాడు అనేక గల్లీలో చేసినటువంటి నినాదాలు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, నేడు చట్టసభల్లో చట్టాలై బయటకు వస్తున్న సంఘటనలు చూస్తున్నాం. 370 ఆర్టికల్ రద్దు కావచ్చు, ఎన్ఆర్సీ సిఏఏ కావచ్చు, ఈ విధంగా అనేక చట్టాలు ఈరోజు అమలవుతున్న సంఘటన ABVP ఉద్యమాలు చేసిన కారణంగానే మనందరం కూడా గ్రహించాలి. ఈ విధంగా జాతీయ జెండా కోసం జాతీయ భావాలతో పనిచేస్తూ ఈ దేశ పునర్నిర్మాణం కోసం అంతిమంగా కృషి చేస్తున్నటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిన్న సీఎం పర్యటన దృష్ట్యా పోలీసు వారు ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పిలుపునిస్తే ఈ విద్యార్థులు ఒకేసారి వేలాదిగా తరలి వచ్చి విద్యార్థి పరిషత్ ఈ దేశం కోసం పనిచేస్తూ ఉంది, ఈ జాతి కోసం పనిచేస్తూ ఉంది, విద్యార్థి పరిషత్కు మనం తోడుండాలి అన్న ఆలోచనతో విద్యార్థులకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక పిలుపునిస్తే వేలాదిగా విద్యార్థులు తరలి వచ్చి ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేశారు.
నా పేరు సతీష్, ABVP Palamuru జిల్లా కన్నర్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP July 9 తారీఖు రోజు జరగాల్సిన కార్యక్రమం ఏదైతుందో అనివార్య కారణాల వల్ల ఈరోజు జరుపుకోవాల్సి వచ్చింది. ముందస్తుగా ప్రతి ఒక్కరికి జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పాలమూరు జిల్లా కేంద్రంలో వేలాది మంది యువకులతోటి, విద్యార్థులతోటి శోభయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థులకు పేరు పేరున ధన్యవాదాలు. ABVP దేశంలోనే నెంబర్ 1 ఆర్గనైజేషన్లో పనిచేస్తుంది. 1949 నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో విద్యారంగ సమస్యలకు అనునిత్యం అలుపెరగని పోరాటం చేసిన సంస్థ అఖిల భారత విద్యార్థి పరిషత్. గతంలో చూసుకున్నట్టయితే అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టి కొమ్ము ఎత్తినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపిన ఘనత ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఆర్టికల్ 370 కావచ్చు, జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, అనేక ఇష్యూస్ పైన అలుపెరగని పోరాటం చేస్తూ విద్యారంగ సమస్యలకై పోరాడుతున్న సంస్థ విద్యార్థి పరిషత్.